Toxic cinema విషయంలో ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. చాలా రోజులుగా షూటింగ్ జరుగుతున్న ఒక్క టీజర్ తప్ప ఎలాంటి అప్డేట్ లేకపోవడంతో అవుట్పుట్ విషయంలో ఫ్యాన్స్లో కన్ఫ్యూజన్ ఉంది. ఈ డౌట్స్కి చెక్ పెట్టారు హీరోయిన్ రుక్మిణి వసంత్. రాఖీ భాయ్ ఫ్యాన్స్కి భరోసా ఇచ్చే అప్డేట్ ఇచ్చారు.
యష్ కేజీఎఫ్ రిలీజ్కు ముందు వరకు ఈ పేరు కన్నడ నాట మాత్రమే తెలుసు. అక్కడ కూడా టాప్ స్టార్ అన్న పేరేం లేదు. కానీ కేజీఎఫ్ రిలీజ్ తర్వాత సీన్ మారిపోయింది. శాండిల్వుడ్లో మాత్రమే కాదు, నేషనల్ లెవెల్లో స్టార్ ఇమేజ్ అందుకున్నారు రాకీ భాయ్. కేజీఎఫ్తో సూపర్ హిట్ అందుకున్న యష్ కేజీఎఫ్ టూతో పాన్ ఇండియా రేంజ్లో సెకండ్ బిగ్గెస్ట్ హిట్ అందుకున్నారు. కానీ ఆ తర్వాత ఆ ఇమేజ్ను క్యారీ చేస్తూ మరో మూవీని పట్టాలెక్కించడానికి చాలా టైం తీసుకున్నారు. లాంగ్ గ్యాప్ తర్వాత Toxic సినిమాను స్టార్ట్ చేసిన రాకీ భాయ్ ఈ సినిమా మేకింగ్ కూడా అంతే టైం తీసుకుంటున్నారు. ప్రెజెంట్ Toxic షూటింగ్ ఫైనల్ స్టేజ్కు వచ్చేసింది. రిలీజ్ డేట్ కూడా లాక్ అయింది. అయినా కాంటెంట్ విషయంలో ఫ్యాన్స్కు భరోసా ఇచ్చే అప్డేట్ ఒక్కటి కూడా రాలేదు. అందుకే ఆ లోటు తీర్చారు హీరోయిన్ రుక్మిణి వసంత్. సినిమా అవుట్పుట్ గురించి ఇంట్రెస్టింగ్ న్యూస్ రివీల్ చేశారు. ఇప్పటివరకు వెండి తెర మీద చూడని అద్భుతమైన కథతో Toxic తెరకెక్కుతోందన్నారు. ఇండియన్ ఆడియన్స్ ఇంతవరకు ఎక్స్పీరియన్స్ చేయని ఒక అద్భుతాన్ని గీతూ మోహన్ దాస్ చూపించబోతున్నారు అంటూ అంచనాలు పెంచేశారు. ఈ అప్డేట్తో యష్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు.